తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, వైశాఖ మాసంలో పౌర్ణమికి చాలా ప్రత్యేకత ఉందంటారు కదండి. అంటే ఇప్పుడు దత్తాత్రేయ స్వామికి సంబంధించి దత్తుని యొక్క అనుగ్రహం పొందాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలండి? అలానే మంత్రం కూడా తెలియచేయండి.
తప్పనిసరిగా అమ్మ. vaishaka pournami మనకి అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం. ఒక్కొక్క మాసం పౌర్ణమికి ఏ నక్షత్రం అయితే వస్తుందో ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. చైత్ర మాసానికి చిత్తా నక్షత్రం, అలాగే వైశాఖ మాసానికి విశాఖ నక్షత్రం, జ్యేష్ఠ పౌర్ణానికి జ్యేష్ఠ నక్షత్రం, ఆషాఢ పౌర్ణానికి ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రాలు. ఇట్లా ప్రతి పౌర్ణానికి ఒక నక్షత్రం వస్తుంది కాబట్టి ఆ మాసాలకి ఆ పేర్లు వస్తున్నాయి. అలాగే వైశాఖ మాసం అంటే 4 మాసాలు ఉంటాయి. ఆ, క, మా, వై అని చెప్పి 4 మాసాలు ఉంటాయి. వీటిల్లో విశేషమైనటువంటి 12 మాసాల్లో కూడా చాలా విశేషమైనటువంటి మాసాలు ఈ 4 మాసాలు. ఏమిటి? ఆషాఢ మాసం ఆ, కా కార్తీక మాసం, మా మాఘమాసం, వై వైశాఖ మాసం.
వైశాఖ.
ఆ, క, మా, వై. వైశాఖ మాసం ఇప్పుడు మనకు జరుగుతున్నది. అలాగే వైశాఖ పౌర్ణమికి విశాఖ నక్షత్రం వస్తుంది. అంటే ఈ మాసం మొత్తానికి అధిపతి ఎవరు అంటే గురుడు. ఎలాగా? విశాఖ నక్షత్రాధిపతి బృహస్పతి గురుడు కాబట్టి ఈ పౌర్ణమికి విశాఖ నక్షత్రం వస్తుంది కాబట్టి ఈ మాసం మొత్తానికి అధిపతిగా ఎవరు ఉంటారంటే గురుడు ఉంటాడు. అనుకోకుండా ఈసారి vaishaka pournami 23వ తారీఖు మే నెలలో గురువారం రోజునే కలిసి వచ్చింది.
అంటే గురువారం కూడా చాలా ప్రత్యేకత అంటారు.
చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. ఇక్కడ విశాఖ నక్షత్రాధిపతి వైశాఖ మాసం గురువు, అందులో గురువారం రావటం, అందులో పౌర్ణమి రోజున కలిసి రావటం.
అవును.
పౌర్ణమి అంటేనే మనకు గుర్తొచ్చేటువంటి దైవాలలో లలిత అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, ముఖ్యంగా సత్యనారాయణ స్వామి, అలానే ఇంకా ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి రోజులో దత్తాత్రేయుడు.
అవునండి.
గాన్గాపూర్లో మనం పౌర్ణమి రోజున దర్శనానికి వెళ్తే దర్శనం జరగడం కూడా కష్టతరమైనంత, ఇసకేస్తే కింద రానంత జనాలు ఉంటారు, భక్తులు ఉంటారు.
పౌర్ణమికి వెళ్తూ ఉంటారు చాలా.
అంత ప్రీతికరమైనటువంటి రోజు పౌర్ణమి దత్తాత్రేయుడికి. అలాంటిది గురువారం కలిసి రావటం, అందులో విశాఖ నక్షత్రాధిపతి గురుడు కలిసి రావటం, నిజంగా ఒక మాట చెప్పాలంటే ఎన్నో సంవత్సరాలకు కానీ ఇలాంటి రోజు కలిసి వచ్చేటువంటి అదృష్టం అది మన తరంలో మనకి బుద్ధెరిగి మనకి తెలిసి దాని విశిష్టత గురించి తెలుసుకొని దానికి ఉండేటువంటి వ్రతాన్ని ఆచరిస్తూ మంత్రాన్ని జపిస్తూ దాని ఫలితాన్ని పొందడం అనేది పూర్వజన్మ సుకృతంగా చెప్పవచ్చు కదా.
అవును. అవునండి.
ఇప్పుడు ఇట్లాంటి రోజు వస్తుంది, తెలియని వాళ్ళకు కూడా మనం తెలియజేస్తున్నాము. తెలుసుకున్న తర్వాత వెంటనే దాని యొక్క ప్రభావాన్ని తెలుసుకొని మనం చెప్పేటువంటి ఒక మంత్రమో లేదంటే వ్రతమో ఏదో పూజో చేసుకుంటే ఎంత ఫలితాన్ని పొందుతున్నారు.
ఓ మాట చెప్పండి, ఇది కూడా ఒక రకమైనటువంటి ప్రజాసేవ కిందకి వస్తుంది. అందరికీ తెలియజేయటం, జ్ఞానాన్ని పంచడం. ఓ మాట చెప్పాలండి. ఇలాగా వైశాఖ మాసంలో పౌర్ణమి గురువారం కలిసి వచ్చిన రోజున దత్తాత్రేయ ఆరాధన చేస్తే చాలా విశేషమైనటువంటి యోగం కలుగుతుందమ్మా. అది కూడాను దత్తాత్రేయుడు మహత్యం ఎలా ఉంటుంది అంటే మన పక్కన మనతోనే ఉంటాడు. మనం గ్రహించడం ఒక్కటే ఆలస్యం. ఈయన దత్తాత్రేయుడు, ఈయన దత్తుడు అని చెప్పి మనం తెలుసుకోవడమే ఆలస్యం. అది తెలుసుకోకపోవడం మన మూర్ఖత్వం, మూఢత్వం. ఓ మాట చెప్పాలంటే నిజంగా దత్తాత్రేయుడు ఎలా ఉంటాడు మనతో? ఏమీ తెలియని అమాయకుడిలాగా, బాగా వ్యసనపరుడైనటువంటి, వ్యసనాలకి అలవాటైపోయినటువంటి ఒక వ్యక్తిలాగా, లేదా ఒక బిచ్చగాడిలాగా, ఒక పిచ్చివాడిలాగా మనతో మాట్లాడటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మనం మాత్రం ఆయన దూరంగా పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాం.
ఏదో ఒక రూపంలో అలా రావచ్చు అంటారు.
ఏదో ఒక రూపంలో తప్పనిసరిగా దత్తాత్రేయుడు మాయే అది. అంత దగ్గరగా వస్తాడు ఆయన మనకి. ఆయన్ని ఆరాధిస్తే, దత్తుడిని ఆరాధించడం మొదలు పెడితే, ఆయన పేరు చెప్తే ప్రతి రోమం నిక్కబొడుచుకోవాల్సిందే. అంత తొందరగా ఎడిక్ట్ అయిపోతాం ఆయనకి కదా. అలానే ఆయన కూడా మనకి ఎడిక్ట్ అయిపోతుంటాడు. అంటే మనతో వస్తున్నాడు అంటే ఆయన మనకి ఎడిక్ట్ అయితేనే కదా, లేకపోతే రాడు కదా.
అవును.
అంటే అంత వ్యసనపరుడవుతున్నాడు. ఇక్కడ వ్యసనం అనేది ఏంటి? భక్తి. ఆయన మీద భక్తి అనేటువంటి వ్యసనంతో ఆయనకి దగ్గర అవుతున్నాం. ఆయనకి మన మీద ప్రేమతో మనకు దగ్గర అవుతున్నాడు. ఆ ప్రేమ అనేటువంటి వ్యసనంతో మనకు దగ్గర అవుతున్నాడు. అదే మనకు చూడటానికి బయట ఇహలోకంలో కనబడేటువంటి వ్యసనాలా కనబడుతూ ఉంటాడు. ఆయన గుర్తిస్తే చాలు, తప్పనిసరిగా ఆయన అనుగ్రహం పరిపూర్ణంగా ప్రతి భక్తుడి మీద, ఏం లేదు, గంగా పొంగుతుంటే ఎట్లా ఉంటుందో అలా పొంగజేస్తాడు అనుగ్రహాన్ని, ఆయన అనుగ్రహాన్ని. అంత గొప్ప శక్తి గల దైవం దత్తాత్రేయుడు. 4 వేదాలని 4 శునకాలుగా మార్చుకొని ఆయన చుట్టూ తిప్పుకుంటూ ఉండేటువంటి ఒక దివ్యశక్తి ఎక్కడైనా ఉందా?
లేదండి.
అలానే ఇప్పుడు మనం చాలా వరకు పరిహారాలు చెప్తూ ఉంటాం. మీరు ఆ పని చేయండి బాగుంటుంది, ఈ పని చేయండి బాగుంటుంది అని చెప్తూ ఉంటాం కదా.
అవును.
ఈ పరిహారాలన్నీ కూడా ఎవరు కనిపెట్టారు? ఇది ఇంతవరకు ఎవరు చెప్పలేదమ్మా, చెప్తున్నాను. దత్తాత్రేయ మంత్ర యంత్ర తంత్ర రహస్యాలు అని చెప్పి కొన్ని పుస్తకాలు ఉంటాయి. కేరళలో దత్తాత్రేయ స్వామి వారి ద్వారా వచ్చినటువంటి మంత్రయంత్ర తంత్రాలు ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పుకునేటువంటి మనం చెప్పుకునే ఉపచారాలు పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను ఆయన దగ్గర నుంచి వచ్చినటువంటి దివ్య ప్రసాదమే.
పరిహారాలంటారు.
అది ఎవరికీ తెలియదు.
అవును.
పసుపు రాస్తే ఇచ్చేస్తాం, మన తమలపాకు మీద ఇలా చేస్తాం, లేదంటే తేనె పెట్టండి, చంద్రకర్రతో కాల్చండి, ఇవన్నీ కూడా ఈ పరిహారాలు మొత్తం దత్తాత్రేయుడు స్వామివారు చెప్పినటువంటివే ఈ పరిహారాలన్నీ కూడా. అంటే ఇహలోకంలో మానవుడు సుఖంగా ఉండడానికి, ముక్తి మార్గంలో తరించడానికి ఏకైక ఒక మార్గాన్ని చూపించినటువంటి ఏకైక శక్తి ఎవరన్నా ఉన్నారు భగవంతుడు అంటే దత్తాత్రేయుడు మాత్రమే.
అలాంటి భగవంతుణ్ణి vaishaka pournami గురువారం విశాఖ నక్షత్రం సమయంలో పూజించడం ద్వారా వచ్చేటువంటి ఫలితం అంతా ఇంత అని చెప్పుకోవడానికి ఎక్కడ అవకాశం లేదు.
ప్రత్యేకంగా ఏ విధంగా పూజిస్తే మంచిదండి దత్తుల్ని ఆ రోజు?
దత్తుడికి ఇక్కడ నియమ నిష్టలు లేవమ్మ. ఇక్కడ ఓ మాట చెప్పాను, అలా అని చెప్పి మరీ మనం ఏదో బురదలో పుర్లేసి వచ్చి మనం అట్లాంటి బట్టలతో మనం జపం చేస్తామని కాదు. పొద్దున్నే స్నానం చేసి చక్కగా ఒక్కటే మంత్రం, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఈ మంత్రం ఎన్నిసార్లు, పెద్ద మంత్రం కాదు, పెద్ద కష్టపడే మంత్రం కాదు, ఒత్తులు పొల్లులు ఇవన్నీ ఉండేటువంటి మంత్రం కాదు, నోరు తిరగనేటువంటి మంత్రం కాదు, దత్తనామం అంతే.
చిన్న మంత్రం.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఈ మంత్రాన్ని పొద్దునుంచి ఆ రోజున ఎన్నిసార్లు జపం చేయగలిగితే చేయండి. తప్పనిసరిగా దత్తుడు మీ దగ్గరికి రాకపోతే అడగండి. ఇప్పుడు శ్రీరాముడు రాముడు అంటాం, కానీ దత్తాత్రేయుడు మాత్రం మన ఇంట్లో పిల్లలాగా దత్తుడు అని పిలుచుకుంటాం.
అవును అవును.
అంటే అంత సొంతమైపోతాడు ఆ శక్తి. కాబట్టి ఈ మంత్రాన్ని పొద్దున్నుంచి ఎప్పుడైతే స్నానం చేస్తామో అప్పటి నుంచి ఒక్కసారి మన గురుదేవుల్ని ప్రార్థించుకొని, దత్తాత్రేయుని ప్రార్థించుకొని, లేదు అవకాశం ఉంటే ఆ ఒక్క రోజులోనే గురు చరిత్ర మొత్తం పారాయణ చేసినా కూడా విశేషమైనటువంటి యోగం సంపూర్ణంగా ఫలిస్తుంది. సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని పొందవచ్చు మనం తప్పనిసరిగా. ఆ విధంగా దత్తాత్రేయుడు మనతో మన దగ్గరుంటూ మనకు కావలసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిర్విఘ్నంగా ముందుకు తీసుకువెళ్ళడానికి, ఆయన అనుగ్రహం కలగడానికి ఒక్క మంత్రం జపం చేసుకుంటే చాలు, ఇంకేం అక్కర్లేదు. మరి నివేదనలు ఏమైనా పెట్టాలా ఇవి అంటే నిజంగా అవకాశం ఉన్నంత వరకు ఉదయం అంతా కూడా ఈ నామస్మరణ చేసుకుంటూ సాయంకాలం దత్తాత్రేయుడు గుడికి వెళ్ళి శనగలు గుగ్గిళ్ళు ఉంటాయి కదా, ఒక కేజీ బావు చేయండి, ఇంట్లో చక్కగా ఉడకబెట్టండి, ఉడకబెట్టి పోపు వేయండి, దేవాలయం తీసుకెళ్ళి నివేదన పెట్టేసి అందరికీ పంచిపెట్టండి ప్రసాదం, కొద్దిగా మీరు కూడా ప్రసాదం తీసుకోండి
అవును. అలానే ఆ రోజు కొంచెం కుక్కలకు కూడా ఏమైనా పెట్టాలి అంటారు కదండి?
తప్పనిసరిగా అమ్మ. ఈ అంటే ఆయన చుట్టూ ఉండేది అవే కదా, వాటికి నిజంగా ఓ మాట చెప్పాలి అంటే వాటిని మనం ఈ స్వీట్స్, అరిసెలు, బూరెలు అంటాం కదా, అట్లాంటివి చేసి పెట్టినా, అట్లాంటివి కొనుక్కొచ్చి పెట్టినా, ఇవాళ రోజున కొనుక్కోవడానికి కూడా పెద్ద సమస్య కాదు, అలాంటివి కొనుక్కొచ్చి పెట్టినా సరే వాటికి పొద్దున్నే, లేదు ఈ బీద వాళ్ళు ఉంటారు చూడండి, వీళ్ళకి రొట్టెలు, చపాతీ, పుల్కా ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇలాంటివి చేసి వాళ్ళకి పంచిపెట్టడం ద్వారా మంచి ఫలితం వస్తుంది.
అవును. అవును.
అలాగే దాన్నే బుద్ధ జయంతి అని కూడా పిలుస్తారు. బుద్ధ జయంతి అదే రోజున vaishaka pournami. మన ఇక్కడ హుసేన్ సాగర్లో కూడా చూడండి, బుద్ధుడికి విశేషమైనటువంటి ఇది చేస్తూ ఉంటారు, అలంకరణలు ఇవన్నీ చేస్తూ ఉంటారు.
బుద్ధ జయంతి
బుద్ధ పౌర్ణమి కూడా అదే రోజు, బుద్ధ జయంతి అంటారు. అంటే బుద్ధుడు పుట్టినటువంటి రోజు.
రోజు ఆ రోజు.
కాబట్టి అంటే మన బుద్ధి వికాసానికి అలాగే మన భవిష్యత్ బాగుండడానికి విశేషమైనటువంటి రోజుగా ఈ జూన్ 23వ తారీఖు వైశాఖ శుద్ధ పౌర్ణమి గురువారం చెప్పబడుతుంది. కాబట్టి ఈ మంత్రాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా నామస్మరణ చేయండి. దత్తాత్రేయుడు పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులై స్వామివారి నిజరూప సందర్శన సౌభాగ్యాన్ని పొంది తరించండి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.